సో మొన్నటి నుంచి కూడా అసలు మనం అసలు ఏ నెంబర్లో ఇలాంటి డిజిట్స్ మీకు బెనిఫిట్ అంటే ఆ నెంబర్స్కున్న బెనిఫిషియల్ డెఫినేషన్ ఏంటి, దానికి నెగిటివ్ డెఫినేషన్ ఏంటిది అనేది రెండు కూడా మనం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే చాలామంది క్లయింట్స్ నా దగ్గరకు వచ్చేవాళ్ళు కానీ లేదా ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు పాపం కరెక్షన్ తీసుకున్నాం అంటే మళ్ళీ ఏం ప్రికాషన్ తీసుకున్నావా అంటే మాకు ప్రికాషన్స్ ఏం చెప్పలే గురుగారు, కరెక్షన్ చేయమన్నారు, ఇది ఇన్ని రోజులు రాయమన్నారు, ఇది ఇట్లా చేయమన్నారు, అది చేయమన్నారు. కానీ ప్రికాషన్స్ తీసుకోండి. ఎందుకంటే నవగ్రహాలలో నవగ్రహాలకు సంబంధించింది సంఖ్య. ఆ సంఖ్యలో కూడా ఇప్పుడు ఏమవుతుంది, నువ్వు రాస్తున్నావు రాస్తున్నావు అదేంటిది, అది లిఖిత జపం. జపాలనే మూడు రకాలుగా ఉంటాయి, స్వరజపం, మనోజపం, లిఖిత జపం. నువ్వు లిఖిత జపం చేస్తున్నావు, స్వరజపం ఎప్పుడు జరుగు మన మనకు స్వరజపం ఎప్పుడు జరుగుతుంది, ఒక మంత్రం మనం హోమం చేసేటప్పుడు కానీ లేదంటే ఒక మంత్రం సిద్ధించుకోవటానికి కానీ మనం స్వరజపం చేస్తాం. మనోజపం కొంతమందికి ఉంటుంది, అది బయటికి ఆ బీజ మంత్రాన్ని వాడకుండా మనోజపం చేసుకుంటూ మనం మాల మీద చేసుకోవాలి. ఇది నువ్వు రాసేది ఏంటి, లిఖిత జపం అంటుంది దీన్ని. అంటే ఒక సంఖ్యని నీకు బెనిఫిషియల్గా తీసుకురావటానికి దీన్ని లిఖిత జపం అంటాం. సో అదే కదా ఇక్కడ జరిగేది. నవగ్రహాలలో ఉన్న సంఖ్యాశాస్త్రాన్ని ఒక సంఖ్యను ఒక సంఖ్యతో కలిపితే ఒక బెనిఫిషియల్ పాయింట్ మనకి యాక్టివ్ అవుతుంది. కానీ దాన్నే మనము నెగిటివ్గా వాడాము అంటే ఆ నెగిటివ్ రిజల్ట్ కూడా ఇస్తుంది అదే ప్లానెట్. కాబట్టి దానికి మనకు తెలుసుకొని ఓకే దీన్ని ఇట్లా మనం దీనికి ఇట్లా ఈ విషయాలలో మనం ఇన్వాల్వ్ కావద్దు, ఇన్వాల్వ్ అయితే మనకి నెంబర్ కూడా నెగిటివ్ అయిపోతుంది. కరెక్షన్ తీసుకున్నా మనం రాసినా సరే కానీ ఓకే నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయని మీరు తెలుసుకోవాలి. అందుకనే మనం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. బెనిఫిట్స్ మీకు బుక్లలో కానీ ఎందులో రాసి ఉంటారు కదా, అందుకని నేను నెగిటివ్ చెప్తున్నాను. నెగిటివ్ రిజల్ట్స్ ఏముంటాయో నేను చెప్తున్నాను. త్రీ బై సిక్స్ కాంబినేషన్ అంటే పన్నెండు అక్షరాలలో ముప్పై మూడు లేదా పన్నెండు అక్షరాల్లో నలభై రెండు లేదా పన్నెండు అక్షరాలలో యాభై ఒకటి, ఇట్లా ఏ సంఖ్య వచ్చినా సరే కానీ వీళ్ళు ఇతర డబ్బులు లాక్కుంటారు. అయితే ఇక్కడ ఒకటే ప్రికాషన్ ఏంటంటే ఇక్కడ కూడా గురువు శుక్రుడు కలిసినప్పుడు మాత్రం అత్తగారింటి నుంచి ఎలాంటి డబ్బు తీసుకోవద్దు. నువ్వు కానీ అత్తగారింటి నుంచి ఏమైనా కట్నం విట్నం తెచ్చుకున్నావా నువ్వు కొలాప్సు, తీసుకోవద్దు అత్తగారింటి. నీ డేట్ ఆఫ్ బర్త్లో ఎంత పొటెన్షియల్ ఉన్నా సరే కానీ ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినప్పుడు అత్తగారింటి నుంచి డబ్బు ముట్టొద్దు. ముట్టినవా ఆటోమేటిక్గా నీకు డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ సంఖ్యలో ఉన్నప్పుడు ఫిజికల్గా అనుభవించాలి అన్న ఒక ఆశ పుడుతుంది, అది కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. అది మగ వ్యక్తి అయినా ఆడ వ్యక్తి అయినా అది ఖచ్చితంగా, ఎందుకంటే గురువు భాగ్యాధిపతి, శుక్రుడు లగ్జరీ కారకుడు. సో నా భాగ్యం ఎట్లనో మారి నా భాగ్యం ఎట్లనో మారింది, నాకు డబ్బు వస్తుంది అన్నప్పుడు నెక్స్ట్ ఆలోచన ఏముంటుంది, ఒకటి పత్తలాడాలి, మందాలి, లేదంటే అనుభవించాలి. ఇవే మూడు ఆలోచనలు వస్తాయి. అట్లా కాకుండా దైవికంగా ఆధ్యాత్మికంగా వెళ్ళు, కొంచెం దానం చెయ్యి, ఎవరైనా భర్త చనిపోయిన వృద్ధులు ఉన్నారు వాళ్ళకి సాయం చెయ్యి, ఎక్కడైనా వృద్ధాశ్రమం ఉంది వాళ్ళకి సాయం చేయి. అట్లా చేసుకుంటూ నువ్వు వెళ్తే ఆటోమేటిక్ ఒక స్టేటస్కి వెళ్తావు. ఆ స్టేటస్ అనేది స్టాండర్డ్గా ఉంటుంది. లేదంటే విజయమాలి ఆనంద అనిల్ అంబానీ లాగా డౌన్ఫాల్ అంటే వాళ్ళు ఇలా చేశారంటే కాదు, కొన్ని విషయాలు వాళ్ళు పట్టించుకోలేదు, దానివల్ల కూడా డౌన్ఫాల్ వస్తుంది. అంటే కొంచెం మనం దానం చేయకపోవటం, వచ్చింది వచ్చినట్టు మనం ఎంప్లాయీస్కి ఇవ్వలేకపోవటం, అట్లా కూడా దెబ్బతీస్తుంది. ఇప్పుడు ఎంప్లాయీస్ నువ్వు చూసుకోలేదు, శని దెబ్బతిన్నాడు, ఆటోమేటిక్గా నువ్వు ఎంప్లాయీస్కి ఏదైతే ప్రామిస్ ఇచ్చి ప్రామిస్ చేసావు నేను ఇది ఇస్తా కంపల్సరీ ఈ ఈ సంవత్సరం బోనస్ ఇస్తా, నువ్వు ఇవ్వలేదు, ఆటోమేటిక్గా రాహు దెబ్బతిన్నాడు అని అట్లాంటి కొన్ని చేసి కూడా వాళ్ళు డౌన్ఫాల్కి వచ్చారు చాలామంది. అందుకని మనం ఒకరికి రెండు సార్లు చెప్తుంటాం, ఇచ్చిన కమిట్మెంట్ ఎప్పుడు మిస్ కావద్దు. సో ఇంకో కాంబినేషన్ ఏంటంటే త్రీ బై సెవెన్, అంటే పన్నెండు అక్షరాల్లో మీకు ఇరవై ఐదు, పన్నెండు అక్షరాలలో ముప్పై నాలుగు ఇలాంటి సంఖ్య వచ్చినప్పుడు కూడా గురువు కేతు సంఖ్య, ఈ గురువు కేతు ఎప్పుడైతే ఉంటారో వీళ్ళు పార్ట్నర్షిప్లో బిజినెస్ చేయండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే వీళ్ళ చేతితోటి నువ్వు ఎవరికైనా అడ్వైజ్ అయ్యి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. వీళ్ళు త్రీ బై సెవెన్ కాంబినేషన్లో పుట్టినోళ్ళు కానీ లేదా వాళ్ళ పేర్లు పన్నెండు అక్షరాల్లో ఏడు సంఖ్య అట్లా ఉన్న వాళ్ళ దగ్గర మీరు వాళ్ళకి ఏదన్నా స్వీట్ ఐటమ్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి బ్లెస్సింగ్ తీసుకొని వాళ్ళ అడ్వైస్ తీసుకోండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. వాళ్ళకి దేవుడు అనుగ్రహం వాళ్ళకు ఉంటుంది, నాలుక మీద సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి పనిచేయదు అది, పక్కనోడికి పనిచేస్తుంది. ఎగ్జాంపుల్ అమిత్ రాజ్కి పన్నెండు అక్షరాల్లో ఏడు సంఖ్య ఉందంటే నాకు పనిచేయదు అది. నేను పక్కనోడు చెప్పాను అనుకోండి, అరే నువ్వు చేయరా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అంటే అది తప్పకుండా క్లిక్ అవుతుంది. ఎందుకంటే బృహస్పతి కేతు, కేతు ఈ అంటాడు, బృహస్పతి కూడా అంతే, నీ బాగా కోరుకుంటే. ఎందుకంటే బృహస్పతి అంటే గురువు కదా, గురువు ఏంటిది ఇవ్వు అన్నప్పుడు గురువు ఆ మాట ఇచ్చినప్పుడు అది ఫలిస్తుంది. అదే నా కోసం అంటే అది ఫలించదు అది. కాబట్టి త్రీ బై సెవెన్ కాంబినేషన్ కూడా చాలా అల్టిమేట్. దీంట్లో కొన్ని డీప్ డీప్ ప్రికాషన్స్ ఉంటాయి, మనం చెప్పలేం. ఇంకో combination three by eight combination, ఇది బృహస్పతి శని కాంబినేషన్. ఈ ఈ నేమ్ నెంబర్లో ఉన్నప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పన్నెండు అక్షరాలలో నలభై నాలుగు సంఖ్య ఉంటుంది, అంటే త్రీ బై ఎయిట్ కాంబినేషన్. ఇప్పుడు చూడండి ఆయన సీఎం అయ్యారు, కొంచెం టైం పట్టింది, కానీ ఆయన నాలెడ్జ్, ఆయన టోటల్ కూడా ఆయన ఒక ఏమంటాం మన ఎక్స్పీరియన్స్ తోటి, ఆయన అనుభవంతో ఇంతమంది సీనియర్స్ అయినా వాళ్ళు తెలంగాణ సీఎం కుర్చీలో కూర్చున్నారు. అంటే ఈ సంఖ్య పన్నెండు అక్షరాలు నలభై నాలుగు సంఖ్య. కాకపోతే ఈ సంఖ్య ఏం చేస్తుంది అంటే యంగ్ ఏజ్లో కావచ్చు, మిడిల్ ఏజ్లో కావచ్చు, అంటే మినిమం ట్వంటీ టూ నుంచి థర్టీ సెవెన్ ఇయర్స్ లోపు కనీసం రెండు సార్లు అన్నా సరే జైల్లో కూర్చోబెడుతుంది ఈ సంఖ్య. అది కామన్ పర్సన్ అయినా, పొలిటీషియన్ అయినా, బిజినెస్ మ్యాన్ అయినా, ఈవెన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా ఏదో రకమైన ఇబ్బందులలో నువ్వు పోలీస్ స్టేషన్ పోవాల్సిందే. ఇన్ కేస్ పోకపో పోకుండా ఉన్న వాళ్ళని కూడా నేను చూసా. ఎట్లా, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు వీళ్ళ ఫాదర్తో రిలేషన్ మంచిగా ఉంచుకుంటారు, వీళ్ళ మమ్మీకి ఎప్పుడు కానీ ఏ రకమైన హెల్త్ ఇష్యూస్ వచ్చినా సరే కానీ వీళ్ళు ముందుంటారు. అంటే ఫ్యామిలీకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చి సెకండ్ సొసైటీని చూసుకుంటే తప్పకుండా వీళ్ళు ఎప్పటికీ అలాంటి ఇబ్బంది పడరు. అలాగే ఎక్కడ కానీ న్యాయంగా, ఎందుకంటే న్యాయాధిపతి అలాగే భాగ్యాధిపతి వీళ్ళిద్దరు వచ్చినప్పుడు ఎక్కడ కానీ మోసం చెయ్యకు. ఎవరి దగ్గర కమిట్మెంట్ ఇచ్చాం పది లక్షలు కొంటా అంటే పది లక్షలే కొను, వాడేదో అవసరం ఉంది కదా నేను ఇవాళ ఏడే ఇస్తా అంటే అది నీకు ఎక్కడ కానీ తిరిగి తిరిగి పోయి ఆ మూడు లక్షలు నువ్వు ముంచితే నువ్వు రేపు నాడు ముప్పై లక్షలు పెట్టే స్థితికి వీళ్ళిద్దరు తీసుకొస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంఖ్య. మళ్ళీ next last combination three by nine, Brihaspati గురువు, అంటే బృహస్ గురువు కుజుడు యొక్క సంఖ్య ఎన్బికే, నందమూరి బాలకృష్ణ గారు ఎన్బికే అని చేసిన తర్వాత చూడండి ఎంత మంచిగా ఓటీటీలో కానివ్వండి, ఆయన అక్కడ పొలిటికల్ కెరియర్లో కూడా ఎంత బ్రహ్మాండంగా ఇప్పటికీ సినిమాలు ఎక్కడ ఒక ఫ్లాప్ లేకుండా మంచి అలాగా భగవత్ కేసరి కావచ్చు, అంతకుముందు ఏ మూవీస్ ఏ వచ్చినా ఖండ కానివ్వండి, ఎంత బ్లాక్ బస్టర్ కొట్టుకుంటూ వస్తున్నారు ఎన్బికే అని మార్చిన తర్వాత. అలాగే మనకి ఎక్కడ మనం ఆయన పొలిటికల్గా ఆయనకి అడ్వైజ్ ఇచ్చారు, అలాగే పర్సనల్ లైఫ్ కూడా బాగుండేటట్టు అడ్వైజ్ ఇచ్చారు. అందుకని ఎన్బీకే నందమూరి బాలకృష్ణ. సో ఈ సంఖ్యలో కూడా చాలా ఫేత్ మనం ఫేర్ఫుల్గా ఉండాలి, సర్వీస్ ఓరియంటెడ్ ఉండాలి, నలుగురికి ఇవ్వండి. కుజుడు ఏంటంటే నువ్వు నలుగురికి ఎంత ఇస్తావో నీకు అంత అధికారాన్ని నేను ఇస్తా అంటాడు కుజుడు. ఎందుకంటే నవగ్రహాలలో ఈయన సేనాధిపతి అంటాం కాబట్టి ఎంత నువ్వు సేవ చేస్తే నీకు అంత అధికారాన్ని నేను ఇస్తా. అందుకనే బాలయ్య గారు ఇప్పుడు చూసినప్పుడు ఆ సేవ చేసుకుంటూ వెళ్తున్నారు, అంత డెవలప్మెంట్ ఉంది. సో మీరు కూడా ఏంటంటే ఈ నెంబర్స్లలో కొన్ని ప్రికాషన్స్ ఉంటే అవి తీసుకొని అవి వెళ్ళండి, తప్పకుండా మీ లైఫ్ కూడా ఒక టాప్ లెవెల్లో మీరు ఎంజాయ్ చేయగలుగుతారని కోరుకుంటున్నాను.